నిజామాబాద్ జిల్లాలో భారీ వర్షాలు కురిశాయి. వానలకు పలుచోట్ల వాగులు, వంకలు పొంగి పొర్లాయి. వర్షాలతో చెరువులు జలకళను సంతరించుకున్నాయి. లోతట్టు ప్రాంతాల్లోకి నీరు చేరడంతో జనం ఇబ్బందులు పడుతున్నారు. అటు వర్షాలు ఇటు వరదలతో శ్రీరాంసాగర్ నిండుకుండను తలపిస్తోంది. ప్రాజెక్టులోకి లక్షకు పైగా క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరుతోంది. గోదావరి నది కూడా ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో నదీ పరివాహక ప్రాంత ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. నిజామాబాద్ జిల్లాలో కురుస్తున్న వానలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి బొబ్బిలి నర్సయ్య అందిస్తారు. నర్సయ్య, చెప్పండి, నిజామాబాద్ జిల్లాలో ఏ నియోజకవర్గంలో ఇప్పటివరకు అధిక వర్షపాతం నమోదైంది?
నిజామాబాద్ జిల్లాలో సాధారణంగా వర్షాలు కురుస్తున్నాయి సార్. ఎందుకంటే నిజామాబాద్ జిల్లా బోధన్ కాన్స్టిట్యున్సీలో నవీపేట్, నందిపేట్ మండలాల్లో భారీ వర్షాలు కురిశాయని చెప్పి అధికారులు ప్రకటిస్తున్నారు. అదేవిధంగా నిజామాబాద్ 15 మండలాల్లో సాధారణ వర్షపాతం, 16 మండలాల్లో లోటు వర్షపాతం నమోదైందని చెప్పి అధికారులు తెలుపుతున్నారు. ఒక 16 మండలాల్లో లోటు వర్షపాతం నమోదైనందుకు చాలా బాధాకరంగా ఉన్నారని చెప్పి ప్రజలు అంటున్నారు సార్. ఇక్కడ
నర్సయ్య, వర్షాలకు ప్రస్తుతం శ్రీరామ్ సాగర్లోకి ప్రాజెక్టులోకి నీటి అడుగులు ఎంత మేర నీటి అడుగు ఎంతవరకు వచ్చినాయి నీళ్లు?
ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 1091 అడుగులు. అంతేకాకుండా ఇప్పటి వరకు వచ్చిన నీటి మట్టం మాత్రం 1083 అడుగులకు చేరిందని చెప్పవచ్చు. అలాగనే నీటి సామర్థ్యం 80,000 టీఎంసీలు కాగా నీటి ఈ రోజు శనివారం రాత్రి వరకు 9 గంటల వరకు 1050 టీఎంసీలు వచ్చినాయని చెప్పి అధికారులు తెలుపుతున్నారు.
నర్సయ్య, భారీ నుంచి అతి భారీ వర్షాల హెచ్చరికలతో అధికారులు ప్రస్తుతం ఎలాంటి జాగ్రత్త చర్యలు తీసుకున్నారు అక్కడ?
ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో నిజామాబాద్ కలెక్టర్ గారు అర్సపల్లి, మాలపల్లి ఏరియాలో నిన్న ప్రత్యేకంగా తిరిగి అతను లోగొట్టు ప్రాంతాలకు ఉన్న ప్రజలను అప్రమత్తం చేసి అధికారులకు హెచ్చరించారు. ప్రజలను పక్క ప్రాంతంలో తరలించినట్లు కూడా తెలిసింది సార్. ఇక్కడ మన వాతావరణ అధికారి గారు ఉన్నారు, వారితో మాట్లాడుతాం సార్. ఇది ఇంతవరకు మన జిల్లాలో ఎంత వర్షపాతం నమోదైంది?
అయితే మనకి ఈ రోజు వరకు సీజన్ స్టార్ట్ అయిన జూన్ 1 నుంచి ఈ రోజు వరకు మనకు 40 సెంటీమీటర్స్ రెయిన్ఫాల్ రికార్డ్ అయింది నిజామాబాద్ టౌన్ లో. ఇది నార్మల్ రెయిన్ఫాల్ గా రికార్డ్ అయింది. మన నిజామాబాద్ డిస్ట్రిక్ట్ లో కూడా నార్మల్ రెయిన్ఫాల్ ఈ రోజు వరకు మనకు కవర్ అయింది.
అంటే ఎన్ని సెంటీమీటర్లు ఎక్కడ ఏ మండలంలో?
అంటే మనకు యాక్చువల్ గా 58 సెంటీమీటర్స్ పడాలి ఈ రోజు వరకు. అయితే మనకు 47 సెంటీమీటర్స్ పడ్డాయి. అయితే మనకు టోటల్ -14% డెఫిసిట్ ఉంది. కానీ మనం -19 to +19 normal rainfall గా మనం తీసుకుంటాం.
ఈ 2022-23 వరకు ఎంత వర్షపాతం నమోదైంది, ఇప్పుడు ఎంత నమోదైంది?
2022లో ఎక్సెస్ రెయిన్ఫాల్ ఉండే. మనకు గత 3 సంవత్సరాల నుంచి ఎక్సెస్ రెయిన్ఫాల్ ఉంది, అబౌవ్ 69 సెంటీమీటర్స్ ఉండే. ఈ సంవత్సరం మనకు 47 ఉంది, అంటే ఒక 10 సెంటీమీటర్స్ డెఫిసిట్ ఉంది.
ధన్యవాదాలు నర్సయ్య.